ఎస్తేరు గారు తన్ను పెంచిన మొర్దెకై మాట మేరకు ప్రమాదం ఉన్నా ఎదుర్కొంటుంది. ప్రార్థన ప్రకటించమంది. ఈ రోజుల్లో పెంచిన వాళ్ళ మాటలు విన్నోళ్ళు ఎవరున్నారు చెప్పండి? కొడుకైన కూతురైన ఉన్నారు ఈ రోజుల్లో? I love you. ప్రేమ అంటే అర్థం తెలుసా? యువతి యువకులు పెంచిన వాళ్ళ మాట వింటున్నారా, ముంచిన వాళ్ళ మాటలు వింటున్నారా? ముంచే వాళ్ళ మాటలు వింటున్నారు. అరగంట పరిచయమైన వాడికే జీవితం అంతా ఇచ్చేస్తామంటున్నారు. అర్ధాయుష్కాలం పెంచుతున్నారు తల్లిదండ్రులు. ఏమీ లేకపోయినా నిన్ను ప్రేమించేది నిజమైన ప్రేమ, అది తల్లిదండ్రుల ప్రేమ. కానీ సొసైటీ నిన్ను అలా ప్రేమించదు. నీ దగ్గర ఏదో చూసి ప్రేమిస్తుంది. నువ్వు బాగులేకపోతే దూరం విసిరేస్తారు. నువ్వు బాగులేకపోయినా, నువ్వు భారమైనా నిన్ను ప్రేమించింది ఎవరు? ఒకేలాగా తల్లిదండ్రులు. పెంచిన వాళ్ళు ఉంచుకోని వాళ్ళు ఉన్నారు ఈరోజు ఇంటిల్లో, అవునా కదా? కానీ ఎస్తేరు గారు కన్న తల్లిదండ్రులు కాకపోయినా, కన్న తండ్రి కాకపోయినా మొర్దెకై కోసం సమస్యను ఎదుర్కొంటుంది. ఈరోజు యవ్వనస్తులు ప్రేమ దోమ ఏగాని తిరుగుతున్నారు సమాజంలో మునిగిపోవడానికి. తల్లిదండ్రులు విలువ తెలుసా? తల్లిదండ్రులు విలువ తెలుసా? నేను ఎంత కష్టపడి పెంచుతున్నారు వాళ్ళు, నేను ఎంత కష్టపడి పోషిస్తున్నారు, అది అయిపోతుందా? నీకు మంచి పొజిషన్లో పెట్టాలని, నేను మంచి స్థితిలో పెట్టాలని. ఈ సమాజంలో కొందరు స్త్రీలు ఉన్నారు. వారు కొంత మంచి ఉద్యోగం వస్తే, వారి లైఫ్ సెటిల్ అయిపోతే, వారు ఒక మంచి పొజిషన్కి వెళ్ళిపోతే, ఒక మంచి భర్త వస్తే, విదేశాల్లో చదువుకుంటే తల్లిదండ్రులు పట్టించేసుకోరు, పెంచిన వాళ్ళు మర్చిపోతారు. తల్లిదండ్రులు తెలిసి తిరుగుతున్న ఊరి మీద నీ జాబుకి నీ జీతానికి అర్థం లేదు. మర్యాద, గౌరవం, ధర్మం, మోరల్స్, ఎథిక్స్ ఉండాలి. నువ్వెంత ఎదిగినా. ఒదిగింది తల్లి మొర్దెకై దగ్గర, రాని పొజిషన్లో ఉంది. తల్లిదండ్రులు తృణీకరించిన వారు, చెప్పాలి, తల్లిదండ్రుల మాటలు పక్కన పెట్టిన వారు జీవితం కారు చీకట్లో ఆరిపోద్ది.